అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి.
ఇప్పుడైతే మా ఇరుముడి యాత్ర అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ప్రజెంట్ పెనుగంచిప్రోల్లో ఉన్నామన్నమాట. అక్కడ ఇంకా టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ అయితే డ్రమ్స్ తోటి మంచిగా సందడిగా వెళ్ళాము. ఫస్ట్ అయితే మీరు అది వినేయండి, మిగతా అంతా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అది ఎందుకో ఎడిటింగ్లో తీయాలని అనిపించలేదు నాకు, ఎప్పటికీ గుర్తు ఉంటుంది కదండి, అందుకే తీయలేదన్నమాట. సో డ్రమ్స్ తోటి బాగా సందడిగా వెళ్ళాము. ఇంకా విన్నారు కదండి ఎంత బాగా అనిపించిందో నాకైతే. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ పెనుగంచిప్రోలు టెంపుల్ కానీ విజయవాడ వెళ్ళడం కానీ. సో ఇంకా షార్ట్స్లో కూడా చెప్పే ఉన్నాను. సో చాలా మంచిగా అనిపించింది. ఇంకా పెనుగంచిప్రోల్లో మేము అక్కడ దర్శనం చేసేసుకొని విజయవాడ బయలుదేరిపోయాం, వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడ విజయవాడ దగ్గర మేము నైట్ స్నానం చేసేసుకొని నదిలో, తర్వాత ఇంకా ఇదిగోండి నడిచిపోవడానికి ఇదిగోండి యాత్రకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇదిగోండి మామయ్య ఇట్లా మెడలో దండలో వేస్తున్నారు కదా, తను మా వారి బాబాయ్ అన్నమాట, తను గురుస్వామి అన్నమాట, సారీ గురుభవాని. సో ఇదిగోండి వాళ్ళ బాబు, తను ఫస్ట్ టైం వేసుకున్నారు. అలాగే మా వారు కూడా ఫస్ట్ టైం వేసుకున్నారు. సో ఇరుముడి ఎక్కడైనా దించాలన్నా తలపైన పెట్టాలన్నా గురుభవానిలే చేయాలంట. సో ఇంకా వీళ్ళంతా స్నానాలు చేసేసుకొని మేము కూడా స్నానాలు చేసేసుకొని ఇంకా మేమైతే యాత్రకి వెళ్దామనేసి నడుచుకుంటూ కొండపైకి వెళ్ళడానికి అయితే ఇంకా సిద్ధమవుతున్నాం అనమాట. ఇంకా వాళ్ళ దండలు ఇంకా వాళ్ళు బొట్లు పెట్టుకోవడము, నడుచుకుంటూ వెళ్ళాలి కదా, సో ఇరుముడిని గట్టిగా తలపైన కట్టేసుకోవడము అవన్నీ ఇంకా ఇదిగోండి గురుభవాని అయిన మా మామయ్య గారు చేస్తున్నారనమాట. ఇంక ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు కూడా అన్నీ తనే చూసుకున్నారనమాట. అంటే ఈ వీళ్ళకి తెలియదు కదా ఫస్ట్ టైం వేసుకునే వాళ్ళకి మేము వెళ్ళి వచ్చేంత వరకు అనమాట. ఇంకా ఫైనల్గా వీళ్ళంతా రెడీ అయిపోయారు భవానులు ఇరుముళ్ళకి. అక్కడ ఏంటంటే ఇట్లా హారతి భజన చేసుకుంటూ హారతి ఇస్తున్నారనమాట. హారతులు ఇచ్చి తర్వాత ఆ గురుభవాని ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి తలలపైన తనే స్వయంగా పెట్టి మంచిగా వాళ్ళకి సెక్యూర్గా పైన ఇరుముడి పైన నుండి టవల్తో కట్టాలన్నమాట. కట్టేసి ఇంకా నడవడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా వీళ్ళు శరణ్ ఘోష పాడుకుంటూ చక్కగా ఇలా ఇదిగోండి హారతి కూడా తీసుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఏం చేసామంటే ఇంకా నడుచుకుంటూ వెళ్ళడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇదిగోండి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఇంకా ఎత్తిస్తున్నారనమాట మామయ్య. చూడండి ఏమంటారు, ఇంకా వెళ్తూ ఉంటే దారిలో అయితే పెద్ద పెద్ద సెట్టింగ్స్ అండి. అసలు ఎంత బాగా అనిపించిందో. నేనైతే అవి ఎన్ని కిలోమీటర్సో నాకు తెలియదు కానీ కొండపైకి వెళ్ళేటప్పుడు అసలు అది ఎంత ఒక వింత, లైఫ్లో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. ఒకసారి ఎప్పుడో 10 years back మేము తిరుపతి వెళ్ళాము. కానీ అక్కడ ఏంటంటే అంత అప్పుడేమంత అనిపించలేదండి. ఇదిగోండి ఇంకా మేము ఫైనల్గా నడవడం అయితే స్టార్ట్ చేసే ముందు ఇదిగోండి భవానులందరి కాళ్ళకిను ఇరుముళ్ళకి అయితే దండం పెట్టుకున్నాం అనమాట. నేను ఫస్ట్ దండం పెట్టుకొని వచ్చి తర్వాత వీడియో షూట్ చేస్తున్నా. మిగతా వాళ్ళు ఇంకా దండం పెట్టుకుంటా ఉంటే నేను వాళ్ళని వీడియో తీసానమాట. ఇదిగోండి ఇంకా వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఆ మిడ్ నైట్ అనమాట. అందరూ అంటే నడిచి కాలినడకన అర్ధరాత్రి పూట నిద్ర వస్తూ ఉంటుంది కదా. సో కొంతమంది దాతలు ఏం చేస్తున్నారంటే కొంతమంది టీ ఇస్తున్నారు, కొంతమంది టిఫిన్స్ వేస్తున్నారు, కొంతమంది జ్యూస్లు ఇస్తున్నారు. మేము వెళ్ళే టైంకి కరెక్ట్ మిడ్ నైట్ అండి మేము బయలుదేరింది నడవడానికి. కరెక్ట్గా 1:30 తర్వాత ఏమో స్టార్ట్ చేసాం మేము నడవడం. చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద సెట్టింగ్స్ అనమాట. దారి పొడవునా నడిచే వాళ్ళకి ఏంటి అలసట రాకుండా వాళ్ళకి చూస్తూ ఉంటే కనువిందుగా అనిపించేలా ఆ సెట్టింగ్స్ చేసిన వాళ్ళు కావచ్చు. అసలు ఆ యాత్రని ఫుల్ఫిల్ అంటే ఇప్పుడు ఎప్పుడో ఒకసారి కదండి. ఇప్పుడు నేనైతే ఎవరో ఎందుకు, నేనే ఫస్ట్ టైం అనమాట అక్కడికి వెళ్ళడం. సో ఎంత నడిచే ఫీలింగ్ కానీ మనకు అట్లా కాకుండా కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు మనం ఎక్స్పీరియన్స్ చేయలేదు కదా. ఒకవైపు మనకు నడుస్తూ ఉంటే అలసటగా ఉంటుంది, ఎట్ the same time ఇవన్నీ వింతలు చూసి ఇట్లా ఇదిగోండి శివుడిది కానీ అమ్మవారి రూపాలన్నీ కానీ. ఇంకా ఇదిగోండి ఇక్కడ మేము ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ ఈ టెంపుల్లో ఫస్ట్ టైం అనమాట నేను సాయిబాబా విగ్రహం బ్లాక్ కలర్లో ఉన్నది చూశాను అనమాట. ఫస్ట్ టైం ఎక్కడైనా మనం సహజంగా ఇట్లా వైట్ కలర్ ఉంటుంది కదా, సో ఇదైతే మాత్రం ఏమంటారు బ్లాక్ కలర్లో ఉంది. ఇందులో మరి క్లిప్ ఉందో లేదో, మిస్ అయిపోయిందో ఏమో తెలియదు, ఈ పక్కన ఉంటుంది. నేను లాంగ్ వీడియోలో షార్ట్స్లో పెట్టానన్నమాట అది. ఇదిగోండి ఇంకా ఈ సెట్టింగ్ చూడండి ఎంత బాగుందో. ఇంకా అమ్మవారు ఇట్లా కదులుతున్నట్టు, తన పక్కన చెలికత్తెలు, తనకి గాలి ఏమంటారు విసురుతున్నట్టు, ఇంకా అట్లా చాలా సెట్టింగ్స్ అనమాట. ఇంకా నేను ఓపిక లేక కొన్ని కొన్ని తీసాను, కొన్ని కొన్ని తీయలేదన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంకా ఇదిగోండి మేము టెంపుల్ దగ్గరికి, చాలా దగ్గరికి కాదు, ఇంకా అసలు నడుస్తూ ఉంటే మనకి తెలియదండి. లోపల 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 అదొక పద్మ వ్యూహం లాగే ఉందన్నమాట. సేమ్ అసలు డిఫరెంట్ అంటే డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఇంకా నేను అప్పుడు మధ్యలో చెప్పాను కదా స్వర్గము నరకము అట్లా అన్నట్టుగా, అంటే నడవడం ఒక ఎత్తు అయితే అదొక నరకంలాగా, అంటే భూమి మీదే స్వర్గం నరకం అనుభవించడం అన్నట్టు అనిపించింది నాకు. అంత పెద్ద మాట యూజ్ చేయొచ్చో చేయొద్దో తెలియదు కానీ నాకైతే అట్లే అనిపించింది. నడుస్తూ ఉంటే ఎంత వేదనగా అనిపిస్తుందో అట్లనే దేవుడి దగ్గరికి వెళ్తున్నాము అంటే ఆ లోపల హుషారు ఇంకా వేరే ఉందన్నమాట. అసలు అది ఇంకా వర్ణనాతీతం, మిక్స్డ్ ఎమోషన్స్ అంటారు కదా అట్లా అన్నమాట. ఇంకా ఇదిగోండి టెంపుల్కి సంబంధించిన పెద్ద పెద్ద ఆవులు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ ఆవులని మేపే అతను కూడా తన వాటితో తను మనుషులతో సంబంధం లేకుండా వాటితో మాట్లాడుతున్నారనమాట. వాటికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టుకొని ఉన్నారు. తను హడావుడిగా చెప్తున్నారు, అరే నువ్వు లెగకురా, నువ్వు వీడిని కొట్టకురా అట్లా అనేసి. ఇంకా మనం మనుషులతో ఎలాగైతే సహజంగా ఉంటామో ఇదిగోండి తను అట్లా మాట్లాడుతున్నారనమాట. అంత ఫ్రెండ్లీగా ఉన్నారు. అదే ఇంకా తనని చూసి ఇంకా మంచిగా అనిపించింది అసలు. ఇంకా మూగ జీవాలతో తను అంత మంచి సహవాసం ఉన్నారు కదా, సో ఎంత అసలు లక్కీ కదా దేవుడు సన్నిధిలో, పైగా మళ్ళీ మూగజీవాలతోటి తను అంత టైం స్పెండ్ చేస్తున్నారంటే ఎంత అదృష్టం ఉండాలండి. అది పైగా టెంపుల్కి సంబంధించిన దూడలవి. సో నాకైతే మస్తు అనిపించింది అనమాట. ఇంకా మేము ఇరుముడి ఎప్పుడంటే అండి వెళ్ళింది, ఇది జనవరి 3న మా ఇరుముడి అయిపోయిందండి. మేము ఏమంటారు పెనుగంచిప్రోలు నుండి టెంపుల్కి విజయవాడ వెళ్ళి మేము స్నానాలు చేసేసరికి మిడ్ నైట్ 1:30 అయింది. అక్కడ నుండి నడుచుకుంటూ కరెక్ట్గా మాకు నడవడానికి 4 to 5 hours పట్టిందండి. 1 అవర్ ఏమో లోపల దర్శనానికి పట్టిందనమాట. సో ఇదిగోండి ఈ టెంపుల్, మరి ఇక్కడ ఇదిగోండి టెంపుల్కి దగ్గరకు వచ్చేసాం మేము. ఇది టెంపుల్ మరి ఇక్కడ బంగారంతో మరి లేదంటే వెండియా సారీ ఇత్తడియా అనేది ఏం అర్థం కాలేదు నాకైతే, గోల్డే అయి ఉండొచ్చు. కానీ ఇంకా టెంపుల్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా కొండపైన కూడా లైట్ సెట్టింగ్ ఉంటాయి కదండి, లైట్ సెట్టింగ్ కూడా చాలా బాగా చేశారనమాట. ఇంకా క్యూ చూడండి, అసలు ఇసుకేస్తే కూడా రాలేరనమాట, వెనక ముందు కానీ అసలు ఫుల్ భవానులు. ఇంకా నార్మల్ వాళ్ళు కూడా చిన్న చిన్న పిల్లలకి కూడా మాలలు వేశారండి. వాళ్ళని కొండ మీద నడిపిస్తున్నారు. వాళ్ళని చూస్తూ అయితే నాకైతే ఉసూరు అనిపించింది. ఎందుకు అంటే మనం పెద్దవాళ్ళం అయ్యుండి అసలు అంత దూరం నడవడానికి మనకే కింద మీద పడుకుంటూ వెళ్ళామన్నమాట. అసలు చిన్న చిన్న పిల్లలకి దేవుడు అట్లా ఏం ఇబ్బంది పెట్టమని చెప్పరు కదా. సో నాకైతే బాధ అనిపించింది, నాకైతే అట్లా అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే మేము గర్భగుడిలో దండం పెట్టేసుకొని ఇదిగోండి ఇంకా మా వాళ్ళైతే కంప్లీట్ చేశారు. ఇంకా ఫైనల్గా ఇంకా 41 డేస్ వీళ్ళు కంప్లీట్ చేసేసుకొని కొండ కూడా ఎక్కేశారు. సో ఇంకా ఫైనల్గా వాళ్ళ ఇరుముళ్ళకి వాళ్ళ కాళ్ళకి మేమైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఆ ఉత్సాహమే వేరే అనమాట, వేరే లెవెల్. ఇంకా నైట్ నైట్ వెళ్ళాం కాబట్టి మాకేం అంతగా అర్థం కాలేదు. ఇంకా మార్నింగ్ అవుతూ ఉంటే కూడా నాకైతే తిరుమల దర్శనం చేసుకున్నట్టు అనిపించింది అనమాట. అంటే తిరుమలలో ఎట్లా అయితే వెదర్ కూల్గా మంచిగా క్లౌడీగా ఉంటుందో, ఇంకా ఎట్లాగో ఇది వింటర్ కదా అట్లనే అనిపించింది. ఇంకా ఇదిగోండి లోపల గర్భగుడిలో దర్శనం చేసుకున్నాము. ఇక్కడ స్వాములకు మంచిగా దండం పెట్టుకుంటున్నాము. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇరుముడి ఒప్పజెప్పేది ఒక్కటే ఉందన్నమాట. మాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా మేము అందరం కలిసి ఇరుముడిలు అయితే ఒప్పజెప్పడానికి ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి దారిలో ఇంకా అందరు అలసిపోయి ఇంకా నడిచారు కదా, అక్కడక్కడ కొంతమంది కొంతమంది కూర్చున్నారనమాట. కానీ లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలని నాకైతే అనిపించింది. ఇంకా నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను అని అనిపించింది అనమాట నాకు. ఇంకా మా వారి ఇరుముడి కూడా నేను తలపైన కొద్దిసేపు ఎత్తుకున్నానమాట. అలా చాలామంది ఎత్తుకుంటారు, ఎందుకంటే చాలా దూరం కదండి నడిచేది. సో ఏమంటారు ఇంకా అట్లా ఎత్తుకోవచ్చంట. సో సరే కాసేపు, ఎక్కువసేపు కాకపోయినా కాసేపు అయినా ఎత్తుకొని నడుద్దామనేసి ఇంకా చాలా బాగుంది. ఇంకా ఫోన్లో నేను సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయానేమో, బట్ ఇదిగోండి ఇట్లా మేము ఇట్లా ఇంకా దర్శనం చేసుకొని కిందికి దిగేటప్పుడు ఈ పైనుండి వ్యూ అయితే అస్సం ఉంది అసలు. ఇంకా చీకట్లో ఇంకా నా ఫోన్లో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదేమో, మన కళ్ళకి నిజంగా రెండు కళ్ళు చాలలేవు అనిపించిందండి అసలు. ఎప్పటికీ ఇంకా అక్కడ దగ్గర ఉంటే రోజు వెళ్తే బాగుండు అన్నట్టుగా కూడా అనిపించింది అనమాట. నిజానికి ఎన్ని ఎమోషన్స్ అసలు, నాకైతే ఎంత ఆనందంగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది.
ఏదైనా మనం కష్టం కానీ సుఖం కానీ మన రాతలో రాసి పెట్టుండాలి, ఇలా జరుగుతుంది, సేమ్ అట్లనే జరుగుతుందన్నమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ కొండ ఇంకా కిందికి దిగిపోయినప్పుడు కొంచెమే దూరం అనిపించింది, కానీ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు అయితే అసలు మామూలుగా అనిపించలేదన్నమాట. ఇదిగోండి ఇవేమో హోమాలు అనమాట. ఇప్పుడు ఇరుముడిలో ఒక కొబ్బరికాయలో నెయ్యి వేసి పెడతారు కదండి, ఇరుముడి ఒప్పచెప్పిన తర్వాత ఆ కొబ్బరికాయ ఉంటుంది కదా, నెయ్యి ఉన్న కొబ్బరికాయ, ఆ హోమంలో పలగొట్టి వేయాలన్నమాట. సో అట్లా అన్నమాట. అవి వాటి దగ్గర కూడా చాలా బాగుంది. ఇంకా ఇదిగోండి అమ్మవారికి ఇరుముడిలో ఏమేమి సమర్పిస్తారంటే, అమ్మవారు కదా బొట్టు, కాటుక అండ్ అలాగే అద్దము, గాజులు, ఇంకా మనం లేడీస్ ఏదైతే కావాలో మనకి ప్రతి ఒక్కటి అమ్మవారికి అనమాట. డబ్బులు, బియ్యము, ఇంకా ప్రతి ఒక్కటి అనమాట. సో చాలా మంచిగా అనిపించింది అక్కడ అట్లా అమ్మవారికి ఇవ్వడం. మళ్ళీ ఏమనిపించిందంటే అక్కడ చాలామంది స్నానాలు చేయడానికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది భవానులు అంటే ఇంకా 3 ఇయర్స్ వేసిన వాళ్ళు, 5 ఇయర్స్ వేసిన వాళ్ళు, ఇంకా నెక్స్ట్ మేము వేయము అనుకున్న వాళ్ళు బట్టలు అలా వదిలేసి వెళ్ళిపోతారు కదా, అవన్నీ అంటే మా అత్తయ్య గారు చెప్పారన్నమాట అన్నమాట. ఏంటంటే అవన్నీ బట్టలు మళ్ళీ రీయూజ్ వాళ్ళు మంచిగా వాష్ చేసి వాటిని ఇస్త్రీ చేసి మళ్ళీ రీయూజ్కి మనకే అమ్ముతారు అనేసి చెప్పారనమాట. అది కూడా నిజమే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త బట్టలు వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా అయితే పడేయడమో కాల్చడమో అట్లయితే చెయ్యరు. కాబట్టి ఇంకా అట్లనే చేస్తూ ఉండొచ్చు మేబీ, ఎందుకంటే గవర్నమెంట్కి మళ్ళీ ఆదానే కదండి ఇదన్నీ. బియ్యం రూపంలో కావచ్చు, మళ్ళీ మనం ఇచ్చిన ఈ క్లాత్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇంకా వాళ్ళకి మళ్ళీ మనకి సేల్ చేస్తూ ఉంటారనమాట. సో ఇట్లా ఇట్లా అనమాట.
ఫైనల్గా ఇదిగోండి ఇప్పుడు ఇంకా మా భవానీది అనమాట, తనదే విప్పుతున్నారనమాట ఇరుముడి. అందులో ఇంకా మళ్ళీ బ్లౌజ్ పీసెస్ కూడా పెడతారండి. బ్లౌజ్ పీసెస్ ఇంకా గాజులు ఇంకా అవన్నీ అనమాట. ఆ ఇరుముడిలోంచి మనం కొన్ని బియ్యం మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. అవి మనం ఇంటికి తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదం వండి పెట్టి ఇంటి దగ్గర ఒక 5 మెంబర్స్కి అట్లా ప్రసాదం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంకా ఇదిగోండి అదేదో ప్యాకెట్ ఇస్తున్నారు కదా, అది హోమంలో వేసేదన్నమాట. ఆ ప్యాకెట్ అండ్ అలాగే నెయ్యి ఉన్న కొబ్బరికాయ అవన్నీ మనం హోమంలో వేసి అక్కడ కూడా చక్కగా దండం పెట్టేసుకోవాలి. ఎంత ఆ చుట్టూ అసలు ఫుల్ జనాలండి, ఫుల్ జనాలంటే ఫుల్ జనాలు. ఇంకా మేము నడుచుకుంటూ వచ్చేటప్పుడు అయితే ఎక్కడైనా తప్పిపోతామేమో అనేసి ఫుల్ భయపెట్టారనమాట. ఇంకా ఇదిగోండి ఇరుముడి ఒప్పజెప్పేసాము, హోమంలో కొబ్బరికాయ కొట్టేసాము. ఫైనల్గా ఇంకా మా వారితోటి మా అత్తయ్యతోటి మా వారు ఫస్ట్ టైం వేసుకున్నారు కదా, సో అమ్మగారితోటి ఇరుముడి రిమూవ్ చేయించాలంట కదా, సో ఇంకా దేవుడి సన్నిధిలోనే చేయించి అయితే మేము తీసుకొచ్చామన్నమాట. ఇంకా అలాగే మా వారు అలా అమ్మగారి కాళ్ళలో దండం పెట్టుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి వీళ్ళు ఎవరంటే మా అత్తయ్య వాళ్ళు, మా వారి పిన్ని బాబాయ్ అనమాట. సో వాళ్ళు ఆ బాబు కూడా ఫస్ట్ టైం వేసుకున్నారు. సో వాళ్ళ మమ్మీతోటి తను కూడా రిమూవ్ చేయించుకున్నారు. ఇంకా తర్వాత మా వారి బాబాయ్ మా అత్తయ్యతో రిమూవ్ చేయించుకున్నారనమాట. వదిన అంటే అమ్మ లాంటిది కదా, సో అట్లా అత్తయ్య మా అత్తయ్యతో తీయించేసుకున్నారు. ఇంకా మాది ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, దర్శనం కానీ ఇరుముడి కానీ మాల రిమూవ్ చేయడం కానీ అన్నీ అయిపోయాయి. ఇంకా ఫైనల్గా అయితే మేము టెంపుల్ నుంచి ఇంకా బయటికి వచ్చేస్తున్నాం. చూడండి విజయవాడ ఫ్లైఓవర్ అనమాట. ఇంకా అప్పటికి మా బ్యాటరీలు అన్నీ డౌన్ అనమాట. ప్రకాశం బ్యారేజ్ వాటరు, ఇంకా అక్కడ అట్మాస్ఫియర్ చెప్పడానికి మాటలు లేవండి, అసలు వేరే లెవెల్ ఉంది విజయవాడ. ఇదిగో చూడండి అదంతా కొండ అనమాట. దాంట్లోనే లోపల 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 నడవడమే అనమాట. సో మస్తు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఇంకా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇంకా మళ్ళీ వెళ్తానో లేదో కూడా తెలియదు అనమాట. సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇంత నడుచుకుంటూ అట్లా వెళ్తూ కూడా నా కోసం నాకు గుర్తుంటుంది, ఎట్ the same time చూడని వాళ్ళు మీరు కూడా చూస్తారు అనేసి నేను అయితే ఓపిక ఉన్నా లేకపోయినా మనందరి కోసం షూట్ చేశానన్నమాట. ప్లీజ్ వీడియో చివరి దాకా చూసి అలాగే ఒక లైక్ ఇచ్చి మీకు నచ్చితే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి వ్యూ చూడండి అసలు ఎంత బాగుంది ఆ ప్రకాశం బ్యారేజ్, ఎంత అసలు వాటరు, అందులో చిన్న చిన్న పిల్లలు బోటింగ్ చేస్తున్నారండి. అసలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఇప్పటి వరకు నేను జస్ట్ నీళ్ళలో దిగాలంటేనే భయము. Thank you.